మంది ఆపదలో ఎన్నో నీర్చాల్లో ఎంతో మందికి డెలివరీ రాపోయి నేనున్నాను నేనున్నానని నేను కూడా ఎన్నో దినాలు మరి 45 రోజులు ఉపవాసం ఉండి ఎంతో పెద్ద సంఘాన్ని కట్టుకున్నానండి.
కొన్ని వేల మందికి వెళ్ళాలి ఈ సాక్షి. చూడండి,
లైబ్రరీ
కానీ కొంచెం నా బిడ్డ ద్వారా కొంచెం శోధన వచ్చే సంఘం అంతా కూడా ఏదోలాగా కొంచెం సాతాను కూడా శోధించాడని. మరి అయితే దైవజనం ద్వారా కొన్ని మాటలు బలపరచబడి ఎంతో ఆదరించబడి ఆ దైవజనులు వచ్చి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారండి. మరి ఎలిసా
ఏ దైవజనుడు అండి?
డాడీ గారు.
డాడీ గారు డాడీ.
హల్లెలూయా. ఎందుకంటే లైవ్ వెళ్తుంది కదా, తెలియాలి కదా.
మరి ఇప్పుడు మటుకి కొంతమంది ఇంకా కొంచెం అటా బిటాగా ఉన్నారండి, కొంత సంఘం వస్తుందండి. మరి నా బిడ్డలు ముగ్గురు కూడా ఇక్కడికి వస్తే మీరు అభిషేకం పొందుతారు, మీరు రండి అని మరి డాడీ గారు చెప్పినప్పుడు ఆ బిడ్డలు తీసుకుని ఇప్పుడు 8వ వారం అండి మేము వచ్చామండి. మరి దేవుడు ఎంతో కృప చూపించాడు. మరి పెద్దబాబుకి వివాహం చేయాలా, మా ఇల్లు చిన్నదే సరిపోతలేదు, మందిరం కూడా అనుకుంటే మాకు కొత్త ఇల్లు ఇవ్వబోతున్నారు, రామకోటిలాంటి ఇల్లు ఇవ్వబోతున్నారని చెప్పారండి.
హల్లెలూయా.
నిజంగా ఈయనకి తెలియదు, దేవుడు పరిశుద్ధాత్మ తెలుసు, కానీ ఈయనకి తెలియదండి. మరి మాట చెప్పినప్పుడు ఆయన పేరే రామకోటి గారండి. ఆ ఇల్లు మా కోసమే కట్టించేటండి దేవుడు.
హల్లెలూయా.
మేము అనుకున్న ఇంటి ఓనర్ గారు రామకోటి గారండి. ఆయన రాజమండ్రిలో ఉంటారండి. ఆ పైన అంతా కూడా మాకు అద్దెకి ఇచ్చారండి. మీరు ఏమన్నా ప్రార్థన పెట్టుకోండి, మరి మీ పిల్లలకి వివాహం చేసుకోండి, మీరు ఏమంటే చేసుకోండి, కానీ మీరు అద్దె మాత్రం నెల 5వ తారీఖు అవతలకి ఇచ్చేయండి, ఇదంతా మీదే అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడండి.
హల్లెలూయా.
అప్పుడు డాడీ గారు వచ్చి దాకా మేము ఉండి ఇంట్లో ప్రార్థన చేయించుకుని ఆ రోజు అంతానండి మరి ఈయన పంపించాము. దేవుడికి వందనాలండి, మీ అందరికి వందనాలు. దైవజనులు గారికి మరి.
మంచిది, దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మరి ఇక్కడ మేము మొట్టమొదటైతే మా డాక్టర్ గారు అక్కయ్య గారు చనిపోయారు. మరి అప్పుడు మేము అమ్మగారు నేను వచ్చాము, కలిసి వచ్చినప్పుడు మామూలుగా ప్రార్థన జరుగుతుంది, మేము వచ్చి కూర్చున్నాం. మరి ఆ తర్వాత మందిరంలోకి ఒకసారి అడుగు పెట్టండి అయ్యగారు అన్నారు. ఇలా లేదు మందిరం అప్పుడు. నిజంగా దేవుడు అద్భుత రీతిగా తన ప్రవక్త ద్వారా చాలా విషయాలు మా గురించి, మా బిడ్డల గురించి కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. మరి మాటలు జరుగుతున్నాయి, కానీ అయ్యగారు చెప్పినట్టు అది కార్యరూపకంగా ఈరోజు సంపూర్తి అవుతుందని నేను నమ్ముతున్నాను మనసారా.
అయ్యింది
దేవుని స్తోత్రం. ఎందుకనంటే పోయిన సంవత్సరం నుంచి కూడా అయ్యగారితో మాకు చాలా చాలా విషయాలు తర్జన భర్జన అవుతూ ఉంది. కానీ ఎప్పుడవుతుంది, నువ్వు ఇల్లు కట్టవు ఇల్లు కొనవు అని మా వాళ్ళు కొంచెం నాకు చాలా ఏమా ఫైట్ ఏమా ఇంకైతే ఇంకెక్కడ ఉండవు నాకు తలపోటు అది ఇది అని చెప్పేసి ఇప్పుడు మా చిన్నబాబు అయితే ఒక 3 సార్లు ఎన్నిసార్లు ఇక మాకు కనపడకుండా వెళ్ళిపోయాడు ఏమా.
ఫైట్. ఈ విషయం నాకు చెప్పారా?
ఎందుకంటే దేవునికి స్తోత్రం, ఆయన ప్రభువే చెప్పారు ఏమా.
దేవుడే చెప్పారా? చప్పట్లు కొట్టి
గట్టిగా హల్లెలూయా. మరి
చిన్నబాబు అంటే దీంట్లో ఎవరండి?
ఈ దీంట్లో ఎట్టున్న బాబా
ఆయనే చిన్న బాబులా.
అది అందుకని చేపట్టుకుంటా. స్తోత్రం.
అమ్మ ఆ విధంగా మరి దేవుని బిడ్డలారా, అపవాది కూడా చాలా ఘోరంగా శోధించడం, మరి ఒకరి మాట ఒకరికి అత్తకుండా, ప్రేమ కలిగి లేకుండా అనేక రకాల ఆటంకాలు కలిగిస్తూ మరి మనసును కూడా బాధ పెట్టే విధంగా అపవాది మా బిడ్డల నుంచి కూడా కొన్నిసార్లు కొన్ని మాటలు.
నా అభిషేకం నీ మీద, నా అభిషేకం ఉందా?
దేవుని స్తోత్రం. ఎన్ని సంవత్సరాలైంది కానీ ఇల్లు లేదు, ఏమీ లేదు, ఇలా లేదు, అలా లేదని ఎన్నెన్నో మాటలు సాతాను నన్ను బాధ పెట్టడం. తండ్రి ఏదైనా ఇల్లు కావాలన్నది నువ్వే ఇవ్వాలి, నువ్వు సమకూర్చాలి, నేను చేయగలిగింది ఏం లేదు. నేను 95వ సంవత్సరంలో దేవుడి పిలుపు కొరకు మాది సామర్లకోట దగ్గర కాపవరం గ్రామం విడిచిపెట్టి ప్రభు చెప్పారు, నువ్వు అక్కడికి బయలుదేరాను. నేను కత్తిపూడికి పట్టుకెళ్ళిన ఏంటంటే మరి ఒక పాత సైకిల్ ఒకటి, అమ్మగారితో సూట్ కేసు, నాదో సూట్ కేసు, అప్పుడు కిరసనాల స్టవ్లు ఉండి ఆరొత్తుల స్టవ్, కిరసనాల స్టవ్ ఒకటి, ఒక 6 గుంచాల రైసు, ఒక మంచం, ఇవన్నీ సైకిల్ కట్టుకుని కత్తిపూడికి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. దేవుని స్తోత్రం. ఆ కత్తిపూడిని ఎప్పుడు చూడలేదు. దేవుని స్తోత్రం కలుగును కాక. మొత్తం మీద అక్కడికి వెళ్ళడం జరిగింది. 6 గుంచాలు రైస్ ఉన్నప్పుడు ఒక 1000 రూపాయలు మా అత్తయ్య గారు ఇచ్చారు. దేవుని స్తోత్రం. అవి ఉన్నంతసేపు మాత్రం చాలా పండగలాగా ఉంది. ఆ తర్వాత మాత్రం నాకు అర్థమైంది, ఏమా పిలుపు అంటే అన్నీ కలిగి వెళ్ళేది కాదు, దేవుడు కట్టుబట్టలతో వెళ్ళమని చెప్పాడు. ఆ విధంగా నేను వెళ్ళి ఏమా ఎన్నో కష్టాలు పడి, మరి నిజమే అయ్యగారు అన్నట్టు చేతబడి శక్తులు మాత్రం ఘోరమైన ఘోరం. ఎవరి మీదకి ఏ దెయ్యం పనిచేసిందో తెలిసేది కాదు. ప్రార్థన చేస్తే బాబోయ్ నువ్వెందుకు వచ్చి ఇక్కడికే అని అనేవి దెయ్యాలు. నిజంగా చాలా దురాత్మలు మాత్రం చాలా కత్తిపూడిలో మాత్రం చాలా డేంజర్ అమ్మ. ఎందుకంటే సామాన్యమైన ప్రార్థన చేసేవాళ్ళు అయితే మాత్రం పనికిరారు అక్కడ. ప్రార్థన శక్తి, ప్రార్థన పరులు ఉంటేనే ఆ ప్రదేశంలో బ్రతకగలరు. అప్పుడు బాప్టిస్ట్ చర్చి పాస్టర్ గారు అన్నారు, నేను కాబట్టి ఇక్కడ ఎవడు నిలవలేడు, బతకలేడు అన్నాడు. ఏమోండి, నన్ను పిలిచినోడు మరి నన్ను పిలిచాడు, మరి ఒక 3 రోజులు ఉపవాసం ఉందామండి, మీతో మాట్లాడతాడు దేవుడు, నాతో మాట్లాడతాడు. 3 రోజుల్లో దేవుడు నాతో మాట్లాడలేదండి, ఇదే బ్యాగ్ మీకు చేతిలో పెట్టేసి నేను ఎక్కడి నుంచి వచ్చానో ఏమా 3 రోజులు ఉపవాసం అంటే బాబా నేను ఉండలేను అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమో ఈనాడు చాలామంది ఉపవాస ప్రార్థన అంటే చాలా కష్టం, కానీ ఫలితాలు దొరికేయాలి, అన్నీ వచ్చేయాలి. ఏమా ఉపవాసం అనేది దేవుడిచ్చిన శక్తి. దేవుడి స్తోత్రం. మనం ఉండాలంటే ఉండలేం, తట్టుకోలేం కూడా. ఆకలి తట్టుకోలేం. ఏమో ఆకలి తట్టుకునేలా చేసేది కూడా దేవుడే, శక్తివంతంగా మనల్ని వాడుకునేది కూడా దేవుడే. దేవుని నామానికి స్తోత్రం.
ఎంతగానో మరి మమ్మల్ని మా కుటుంబాన్ని చెప్పడానికి చాలా సాక్ష్యం ఉంది. అమ్మా, మేము సుదూర ప్రయాణం చేయాలి. మరి దేవుడి చిత్తమైతే మరొకసారి అవకాశం దొరికితే నేను చెప్తాను. మరి మా కుటుంబం కోసం మమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేస్తూ బలపరుస్తున్నటువంటి మరి ఎలీషా దిలకర్ అయ్యగారికి, మరి అమ్మగారికి కూడా మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ దేవుని బిడ్డలారా, ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఏమండి? హల్లెలూయా. చాలామంది మాట్లాడడానికి నాతో మాట్లాడేలా ఉన్నారు ఇప్పుడు, మామూలుగా లేదు అక్కడ. హల్లెలూయా.
రెండు రెండు మాటలు
అమ్మ గురించి ఏదో చెప్పాలంటే చెప్పండి. ఏం చెప్పాలనుకున్నారు? అమ్మ కాదు, అమ్మతో వైపు చూడద్దు, నా వైపు చూడద్దు, ప్రజల వైపు
ఏమనిపిస్తుంది? వచ్చిన దగ్గర నుంచి ఏమనిపిస్తుందో రెండు మాటలు చెప్పు.
దేవునికి వందనాలు. అందరు బట్టి దేవునికి ఎన్నో వందనాలు. అందరూ ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. మరి మా చిన్నోడి విషయంలో ఇంట్లో ఎంతో బాధపడ్డాం, ఏమైపోద్ది ఏంటని చెప్పేసి, మరి ఎన్ని దిక్కులు పరిగెట్టవలసి వస్తుందో, ఏమైపోతుందో అని చెప్పేసి మేము చాలా కంగారు పడ్డామండి. నేను దేవుడి దగ్గర ఇక్కడి నుంచి దైవజనులు ప్రవచనం చెప్పిన తర్వాత ఇంటికి వెళ్ళాను. నేను ఒకటే మాట నేను డైరీలో రాసుకుని ప్రార్థన చేసినప్పుడు కూడా డైరీలో ఆ మాట ఉంటుంది, తండ్రి నా చిన్న తమ్ముడు చాలా మంచోడు, వాడి జీవితం ఏమైపోతుందో నాకు అర్థం కాలేదు, వాడు మాత్రం సంతోషంగా మళ్ళీ మాతో కలిసి సంతోషంగా బ్రతికితే చాలు అనుకునే నేను ప్రార్థన చేసుకున్నానండి. వాడి జీవితం ఏమైపోతుందో నాకు అర్థం కాలేదు. నేను దేవుడిని అడిగాను, దేవుడి పాదాలు కడిగాను. అలాగే దేవుడు నిజంగా నా కుటుంబంలో మళ్ళీ తీసుకొచ్చి ఎన్నో అవమానాలు, నిజంగా చెప్పాలంటే వీడే నా మీద కేసు పెట్టాడండి పోలీస్ స్టేషన్లో. అలాంటి వాడిని దేవుడు నా మీద మళ్ళీ ప్రేమ చూపించి మళ్ళీ మా కుటుంబంలో చేర్చి ఎంతో ఘనమైన కార్యాలు చేశాడు. మరి నాన్నగారు
ఒకసారి ఈ కేసు పెడతాలు, ఈ బిడ్డ వెళ్ళిపోవడాలు, వీళ్ళ కుటుంబం అంతా భద్ర, ఈ సంఘం ఈ బిడ్డ ద్వారా చితుకుపోవడం, ఇంటికి రాకుండా దూరంగా వెళ్ళిపోవడం, ఊర్లో కూడా ఉండొద్దు అనడం, కళ్ళ ముందు నరకం చూపిస్తూ ఒక సేవకుని కుటుంబం ఇలా బ్రద్దలైపోయిన సమయంలో ప్రవక్తగా పక్కన పెడదామని అన్నారు చూడు తమ్ముడు. పక్కన పెడతాం కాదు, ప్రవక్తగా ఆ విషయాలన్నీ నేనే చెప్పాను.
హల్లెలూయా.
అయ్యగారు ప్రవక్తనే నేను అనేది ఏంటనంటే, ఒకవేళ ప్రవక్త దేవుని మనసు దైవజనులు అనేది ఒక విషయాన్ని పక్కన పెట్టినా, ఎవరో తెలియకపోయినా అక్కడి నుంచి అంత దూరం, ఇక్కడి నుంచి అంత దూరం. మొన్న అయ్యగారు కూడా మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసి ఆయన వచ్చేసరికి 12:30 అయిపోయిందండి. అప్పటి వరకు నేను ప్రార్థనలో మెలకువగుండి ఫోన్ చేస్తానే ఉన్నాను అయ్యగారికి. మరి అంత ప్రేమ దైవజనులకి దేవుడు ఇచ్చాడు. నేను అనే మాట ఏంటంటే, దైవజనులనే కాకుండా ఒక కుటుంబీకుల్లా ఇక్కడి నుంచి అక్కడ దాకా వచ్చి మమ్మల్ని ప్రేమించి ఓదార్చి మేమున్న అన్ని విషయాలు కూడా చెప్పారు.
మొత్తం అన్నీ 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 జరిగి మీరెవరైనా నాకు చెప్పారా? అమ్మ చెప్పండి బాబు, నీకు చెప్పావా?
మేము ఎవరి విషయాలు ఏమీ చెప్పలేదు.
ఏ విషయం మాకు
మీ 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 కుటుంబ విషయాలు ఇట్లా ఇవన్నీ చెప్పారా? దయచేసి చెప్పండి.
మీ నుంచి బయలుపరిచారండి పరిశుద్ధాత్మ దేవుడు.
మీరు నాకు చెప్పలా?
లేదండి, లేదు. ఆ విషయాన్ని చెప్పిన తర్వాత మేము
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇంట్లో ఈ కొడుకు ఇంట్లో ఏడు చేస్తున్నాడు, ఆ అమ్మ ఏడు చేస్తుంది. ఈ బాబు అప్పుడు జీవితం జరుగుతూ పుట్టేసి ఇంకా దేవుని సేవకులు అంటే ఎలా ఉంటుందా, ఇది life waste. Yes or correct? Yes. ఇంటికి ఒక సేవకుడు వచ్చాడు, ఒక ప్రవక్త వచ్చాడంటే రావడానికి కూడా మనసు ఒప్పలేదు ఈయనకి. ఎందుకు తెలుసా? ఇలా అయిపోయింది మన కుటుంబంలోనే. ఇలా అయిపోతే ఇంక ఈ సమాజానికి ఏం చెప్పాలని ఒక పక్కన దైవజనుడు, ఒక పక్కన దైవజనుడుగా చేదుడు వాదడుగు ఉన్న సేవకుడు. సంఘం పగిలిపోతే తండ్రి ఇతను కాదు, తండ్రి ఇతను తండ్రిగా ఉండి సంఘానికి తల్లికి ఒక భరోసాగా ఉన్నాడు. చప్పట్లు కొట్టి ఆ విషయాలన్నీ తమ్ముడు ఏం చెప్తున్నారంటే, ఒక ప్రవక్తగా మీ అందరిలో కూడా ఎప్పుడు నేను ఒక ప్రవక్తగా ఫీల్ అవను. ఫీల్ అయ్యేవాడిని అయితే వాచ్ తీసాను. దేవుడు అన్నాడు నన్ను ఇప్పుడు వాచ్ తీసారా అని చెప్పాడు. ఎందుకంటే ఇలా అంటున్నాను, ఇలాగ ఇట్లా ఇట్లా ఎగురుతున్నాను కదా. హల్లెలూయా. ఒక ఫ్యామిలీ కట్టేటప్పుడు నాలో ఆ ఎలిజబెత్ కడుపులో యోహాను ఎలాగైతే గొంతులేస్తాడో, తప్పిపోయి చనిపోయి అవసరమైతే చావని చేస్తానేమో కానీ నేను రానని అన్నాడా లేదా బిడ్డ? అన్నావా లేదా బిడ్డ? చెప్పవయ్యా బాబు కొంచెం. హల్లెలూయా అన్నారా లేదా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఉపవాసాలు 40 రోజులు, 40 రోజులు ఉపవాసం చేసి హల్లెలూయా. ఈ తమ్ముని చూస్తే నా చిన్నప్పటి కాలం నాకు జ్ఞాపకం వస్తుంది. నా చిన్న దినాలన్నీ అంటే నా యవ్వన కాలంలో నేను ఉపవాసాల దీక్షలు చేసిన డైరీ నాకు ఉంటుంది. హల్లెలూయా.
3 బస్తాలు పుస్తకాలు ఇంట్లో నుంచి 3 ఎకరాలు వెళ్ళిపోయింది. ఎందుకు వచ్చిన బతుకు? నీ పార్టీ నేను కూడా ఉన్నాను, నీ పార్టీ నేనున్నాను, కంగారు పడకు. 3 ఎకరాలు వెళ్ళిపోయింది, ఎందుకు వచ్చిన బతుకు అని చెప్పి 3 బస్తాల పుస్తకాలని అమ్మేస్తాం. దాంట్లో వెళ్ళిపోయింది నా డైరీ. చాలా దేవుడి సేవకులు ఎంత బాధ ఎంత శ్రమ ఉంటుందో అది వింటున్నాం. తమ్ముడు చెప్తున్నాడు, మధ్యలో ఆపేశాను. ఎందుకు తెలుసా? హల్లెలూయా. సమయం వచ్చినప్పుడు మరలా చెప్తారు కానీ హల్లెలూయా, ఆమేన్. మీ తమ్ముడు మీకు మళ్ళీ దేవుడు ఇస్తాడని చెప్పానా లేదా?
చెప్పారు చెప్పారు అయ్యా.
నిజంగా నమ్మలేదు మీరు అప్పుడు, నిజంగా నమ్మారా చెప్పండి?
మేము ఎవరు నమ్మలేదండి, మేము ఎవరు నమ్మలేదండి.
That's right. ఎందుకంటే ఆల్రెడీ మొత్తం అంతా క్లియర్ అయిపోయింది, వాతావరణం అయిపోయింది, చేంజ్ అయిపోయింది విషయం. అవునా కదండి? ఇకపోతే ఈ సేవకులు ఇందాక చెప్పాను నేను, యేసుని చంపేయాలని ప్రసంగం ఇవాళ కరెక్ట్ కదా? కరెక్టేనా ఇవాళ? హల్లెలూయా. ఇతనిలో ఉన్న ఈ సేవకులు ఉన్న దైవజనుని చంపేయాలని, ఇతనిలో ఉన్నటువంటి మహిమ మంటను ఆర్పేయాలని. హల్లెలూయా. సంఘమే కాదు, బయట వాళ్ళే కాదు, కడుపును పుట్టిన పిల్లలు, బంధువులు రామందులా పీక్కుని నలిపేస్తే, అవునా కదా బాబు కొడుక, నలిపేస్తే నేను దేవుడు నన్ను తీసుకుని వెళ్ళి, హల్లెలూయా. అప్పుడు ఇంకో ఈ కూతురు ఉంది సాక్ష్యం. ఈ పాప ఎవరు నాకు తెలియదు అప్పటికి. ఈ కూతురు ఉంది, ఏ కూతురు నవ్వుతున్నాం, అవునా కదా? ఈ కూతురే ఉంది, వాళ్ళ చెల్లెలు గారు అమ్మాయి అట, పాస్టర్ గారు వాళ్ళ చెల్లెలు గారు అమ్మాయి. ఈ కూతురు ఉంది. అసలు నమ్మడానికి అవకాశం ఉందండి అయ్యారు?
లేదమ్మా, లేదయ్య గారు, లేదయ్య గారు.
నాకు ఈయన కదిపి ఈ నెల బాబు కదిపి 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 మాట్లాడితే కదులుతలేదు ఈయన. అప్పుడు 4-5 సార్లు కదిపాక ఏమండి ఇంకా విరక్తి వచ్చేసిందండి. ఇంక ఏం చెప్పినా నమ్మేలా లేవండి.
అవునయ్య గారు, అలాగే అలాగే అనండి.
దేవుని ప్రవక్తగా ఏంటన్నమాట? కదిలింది కదిలిన రథం కాదు, అక్కడ కఠిన రథం. హల్లెలూయా. ఇప్పుడు అయింది కరుణ రథం. హల్లెలూయా, ఆమేన్. కఠిన రథం. నువ్వు సేవకుడు ఎందుకు వచ్చింది? ప్రార్థన చేస్తావు, సేవకుడు గొప్ప పెడతావు, ఏవో సువార్తనే ఓ సువార్తగానే వెళ్ళిపోయి ఓ సేవ చేస్తావు. ఎక్కడ అయితే అంత ఎక్కడుందా? నేను ఆటో తోలుతా కానీ బతుకులేదు ఇక్కడ, ఫైటింగ్ దగ్గర వెళ్ళిపోతుంది. అలాంటి టైంలో సేవకుడు ప్రవక్త దిగి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. ఒక పక్కన ఆరాధన చేయాలా, దేవుని సేవ చేయాలా, లేకపోతే కుటుంబాన్ని భరించాలా, బయట నిందలు చూడాలని ఒక పక్కన యవనస్తుడు నలిగిపోతుండగా దేవుని ప్రవక్తగా చెప్పిన ప్రవచనాలు ప్రతి ప్రవచనాక్షరాలు నెరవేర్చాడు ఈ రోజున. హల్లెలూయా, హల్లెలూయా. అసాధారణమైన అభిషేకం దగ్గరికి మీరు అందరూ వస్తున్నారు. నీకు మహా అయితే ఖర్చు అవుతే 100, 200 ఖర్చు అవుతాయి. కానీ నేను ఈవేళ మీ మధ్యలో ఉండి నేను ఖచ్చితంగా ఒక్క మాట చెప్పమంటున్నాడు దేవుడు. ఏమిటో తెలుసా? నేను 100కి 100% ఈ కొడుకు ఎలాగైతే మొత్తం బయటికి వెళ్ళిపోయి మాయమైపోయి ఎన్ని నెలలండి? సంవత్సరమా?
సంవత్సరం పాటు అసలు ఫోన్ లేదు ఏం లేదండి. అలాంటి వాళ్ళు ఎలా వస్తా అనుకుంటారు.
సంవత్సరం పాటు ఫోన్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామమైన యేసుక్రీస్తుని నజరుడైన యేసు అభిషేకము దేవుని ప్రవక్త ద్వారా చెప్పారు. అతడు మరలా తిరిగి వస్తాడు. హల్లెలూయా. మీరందరూ బాముచూరు వస్తారు. నేను నిలబడి నా పక్కన నిలబడతాడు నీ కొడుకు. ఆ రోజున సాక్ష్యం చెప్పబోతున్నాను అని వారి ఇంటిలో గదిలో పడి ఏడుస్తూ ప్రవచనం చెప్పిన ప్రవచనం ఈ రోజు అక్షరాల మీరు కళ్ళారా చూస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. పండుగ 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 యేసు పండుగ. అందరూ లేచండి. పండుగ పండుగ పండుగ.